హై మాస్టర్స్, ధ్యానమిత్రులకు శుభోదయం. Welcome to JPS Wisdom. మనం మన స్వాధ్యాయ యోగాలో 1000 seeds of joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని ఇప్పటి వరకు అందుకుంటూ వచ్చాము. ఈరోజు ముగింపు భాగం. పూజకోటి సమం స్తోత్రం, స్తోత్రకోటి సమో జపః, జపకోటి సమం ధ్యానం, ధ్యానకోటి సమోల్లయ. మనం మన దైనందిన జీవితంలో ఆ దైవం కోసం చేసేటువంటి ప్రార్థనలు కానీ, పూజలు కానీ, స్తోత్రాలు, జపాలు, భజనలు, అభిషేకాలు, యజ్ఞ యాగాదులు ఇవన్నీ కూడా కేవలం భూలోకానికి మాత్రమే చెందినటువంటివి. అందుకే ఆ దివ్యాత్మ స్వరూపులను, దివ్యాధిరోహణ చెందినటువంటి ఆ దేవతలందరినీ కూడా మన దృష్టితో, మన ప్రాపంచిక జ్ఞానంతో కొన్ని పరిధులను ఏర్పరచుకొని, కొన్ని రూపాలను క్రియేట్ చేసుకొని భక్తి పేరుతో వారి నుంచి మనం ఏదో ఆశిస్తూ భౌతికమైన సంపదల కోసమో, ప్రాపంచికమైనటువంటి కోరికల కోసమో, మన బ్రతుకుల్లో వచ్చేటువంటి కష్ట నష్టాల నుంచి, భయభ్రాంతుల నుంచి బయటపడేయమని, గట్టెక్కించమని, అలాగే మన జీవితాలు బాగుండాలి, మన వాళ్ళంతా బాగుండాలి, వాళ్ళకి అది కావాలి, వీళ్ళకి ఇది కావాలని మనం ప్రతి నిత్యం కూడా వాళ్ళని ఏదో ఒక రూపంలో అర్థిస్తూ ఆ దైవానుగ్రహం కోసం ఏదేదో చేస్తూ ఎక్కడికెక్కడో తిరుగుతూ మన విలువైన సమయాన్నంతా కూడా ఖర్చు చేసేసుకొని ఈ జీవితాన్ని ఇలాగే ముగింపు చేసుకుంటున్నాం. ఇలా ఎన్నో జన్మలుగా మనం చేస్తూ వచ్చాం. కానీ ఇప్పుడు వాటన్నిటికీ చరమగీతం పాడాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే ఈ మానవాళి జన్మ తీసుకుంది అందుకు కాదు. అవన్నీ కూడా కేవలం పాఠాలు నేర్చుకునేదానికి మాత్రమే. కానీ మన చివరి లక్ష్యం మాత్రం ఆధ్యాత్మికతలో ఆత్మ జ్ఞానంతో మనకు తెలియని, మనమంతా మర్చిపోయినటువంటి ఆ రెండవ కోణంలో ఉన్నటువంటి మనల్ని మనం చూసుకొని మన అంతర్గతంలో దాగి ఉన్నటువంటి ఆ సత్యాన్ని వెలికి తీసి, నేను కేవలం దేహాన్ని కాదు ఆత్మను, నాకు చావు పుట్టుకలు లేవు, నేను అనంతంగా విస్తరించి ఉన్న చైతన్య స్వరూపాన్ని, నాకు ఎటువంటి భావోద్వేగాలు, కష్ట నష్టాలు, కోరికలు, బంధాలు, బంధనాలు, చిక్కుముళ్ళు అనేవి లేవు. నేను స్వేచ్ఛా జీవిని, నేను సత్యం, శాశ్వతం, అమరం. నేను కేవలం ఈ మానవ దేహంలో ఉన్న దివ్యాత్మ స్వరూపులా. దైవం అంటే ఎక్కడో బయట లేదు, నాలోనే దివ్యత్వం ఉంది, నేనే ఆ దైవాన్ని అని తెలుసుకోవడానికి ఇటువంటి అద్భుతమైన న్యూ ఏజ్ విజ్డమ్ను మనకు అందించబడుతుంది. మానవ దేహంలో ఉన్నటువంటి దివ్యాధిరోహణ చెందిన దేవతలైనటువంటి ఆనంద కరుణేష్ గారు, జడ్దేవి కమల గారు, అలాగే కాంతి దేహంలో ఉన్నటువంటి మహాదేవి సరస్వతి, మహాదేవి పార్వతి ఈ అద్భుతమైన గ్రంథం ద్వారా ఈ మానవాళి కళ్ళు తెరిపించేటువంటి ఎన్నో సత్యాలను, వారి యొక్క అనుభవాలను మనకు అందించారు. ఎవరైతే ఈ అద్భుతమైన జ్ఞానాన్ని వింటున్నారో, అందుకుంటున్నారో, తెలుసుకుంటున్నారో వాళ్ళంతా కూడా, అంటే మనమందరము కూడా ఈ మానవ దేహంలో ఉన్నటువంటి దివ్యాధిరోహణ చెందిన దేవతలం, దివ్య మానవులం. మనమంతా ఒక్కటే. ఈ సత్యాన్ని గ్రహించి ఈ జ్ఞానాన్ని అందుకుంటున్న ప్రతి ఒక్క దివ్యాత్మ స్వరూపులకు, దివ్య మానవులకు, నా ధ్యాన మిత్రులకు, దివ్యాధిరోహణ చెందిన దేవతలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మాస్టర్స్. ఆనంద కరుణేష్ గారు, జెడ్ దేవి కమల గారు ఇద్దరు కూడా ఆత్మ సహచరులు, సోల్మేట్స్. వీరు ఈ మానవ దేహం తీసుకుని అజ్ఞాన అంధకారాల్లో ఉన్నటువంటి ఈ మానవాళికి తమ వంతు కర్తవ్య బాధ్యతగా ఈ జ్ఞానాన్ని మనకు అందించారు. ఆనంద కరుణేష్ గారు కృతజ్ఞతల రూపంలో మనకి కొన్ని విషయాలను తెలియజేస్తున్నారు. ప్రప్రథమంగా లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి, పార్వతీదేవికి, కువాన్ ఇన్ మాతకు, మేరీ మాతకు, ఆర్కేంజల్ మైఖేల్కు, విష్ణు భగవానునికి, శివునికి, మరి గణేశుడికి ఈ జన్మలో తమ ఆశీర్వాదాన్ని అందించినందుకు నా అంతరంగ లోతుల నుంచి కృతజ్ఞతను తెలియజేసుకుంటున్నాను. నేను పరమానందం కోసం మిమ్మల్ని చేరుకుని ప్రేమతో మీ శూన్యతలోకి కరిగిపోతాను. నేను వినయంతో తల వంచి క్షమాగుణం ద్వారా మీ స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. మీరందరూ మరి విశ్వంలో ఉన్న దివ్యత్వ జీవులను ఒక వేడుకలా జరుపుకుంటాను. వివిధ కాలమానాలలో ఉన్న దేవతలందరితో ఉన్న అద్భుతమైన ఈ ప్రయాణంలో నా తాపోట నడిచిన నా ఆత్మ బంధువైన ప్రియమైన జెడ్ దేవి కమలకు కృతజ్ఞత తెలుసుకుంటున్నాను. వివిధ కాలమానాల్లో ఉన్న దివ్యాధిరోహణ చెందిన దేవతలందరి దివ్య స్త్రీ తత్వబోధలను ఏకం చేయాలని మా ఆశ. చివరగా నా తల్లికి, కీర్తిశేషులు గతించిన మా తండ్రి గారికి, నా ఆధ్యాత్మిక గురువైన జిడ్డు కృష్ణమూర్తి గారికి, శ్రీ శ్రీ రవిశంకర్ గారికి, నా సోదరులకు మరి వారి కుటుంబ సభ్యులకు, నా స్నేహితులకు, మరి నాకు సహాయపడిన వారందరికీ, ముఖ్యంగా Gabriel, Jessica, Yami Michelle, Deepa, Deevena, Shakuntala, Erica, Giselle, Madhu, Michael, Saloni, Shalini మరి విజయాలకు తమ ప్రేమను మరి ఆప్యాయతను అందించి ఈ పుస్తకం వ్రాయటంలో మరి ప్రచురించటంలో చిన్నగా మరి పెద్దగా సహాయపడిన అందరికీ నా కృతజ్ఞతలు. ఎంతో కృతజ్ఞతతో మీ ఆనంద కరుణేష్. ముగింపు. 1. ఈ పుస్తకంలో మహాదేవి మరి దివ్యాధిరోహణ చెందిన దేవతలను సంక్లిప్తంగా దేవతలు అని చెప్పాం. 2. ఆది భౌతిక గురించి నా ఆసక్తి ఎన్నో అదనపు ప్రశ్నలకు దారితీసింది. వాటి సమాధానాలన్నీ ఈ పుస్తకంలోని 4వ అధ్యాయానికి అనుసంధానంగా ఇవ్వబడ్డాయి. భారతీయ గణిత శాస్త్రజ్ఞుడైన శ్రీనివాస రామానుజం దగ్గర దగ్గరగా 3900 సమీకరణలను మరి గుర్తింపులను తన దివ్యత ప్రేమతో ఎటువంటి ఆధారాలు లేకుండా కనుగొని కీర్తిని సంపాదించారు. ఈ పుస్తకంలోని అధ్యాయానికి అనుసంధానమైన కీర్తి యొక్క ప్రేరణ రహస్యంగా ప్రశ్నలు మరి సమాధానం రూపంలో చెప్పబడింది. 3. ఒక క్రైస్తవ పురాణం ప్రకారం భగవంతుడు మొదట మానవునిగా ఆడంని సృష్టించాడు. తరువాత ఆడం పక్కటి ఎముక నుంచి ఈవ్ని సృష్టించాడు. ఆడం మరి ఈవ్ యొక్క మానవ సంతాన ప్రణాళిక సైతాన్ సర్పరూపంలో వచ్చి ఈవ్ని జ్ఞాన వృక్షం నుంచి నిషేధింపబడిన ఫలాన్ని తినటానికి ఆసక్తి చూపించింది. ఆడంను ప్రేరేపించటం వల్ల నిరోధించబడింది. అందుకు ఫలితంగా భగవంతుడు వారిద్దరినీ ఈడెన్ ఉద్యానవనం నుంచి బయటకు పంపివేశాడు. ఈ అసలైన పాపం కారణంగా మానవులందరికీ మరణాన్ని మరి స్త్రీలకు బాధతో కూడిన బిడ్డ ప్రపంచాన్ని ఇచ్చి శిక్షించాడు. ఈవ్ ఆడముని మొదట పాపం చేయటానికి ప్రేరేపించినందువల్ల పురుషునికి స్త్రీలపై అధికారాన్ని కూడా ఇచ్చాడు. 4. జుడాయిజం, క్రైస్తవ మతం మరియు ఇస్లాం మతాలలో గ్రంథాలలో ఆడం మరి ఈవ్ గురించి రకరకాల పురాణాలు ఉన్నాయి. ఈ మతాలన్నీ పురాతన దేవతల మతాలను భర్తీ చేశాయి. జుడాయిజం పురాణాల్లో 2 రకాలుగా ఉంది. ఒకదానిలో ఆడం మరి ఈవ్ ఇద్దరు ఒకేసారి సృష్టింపబడ్డారని ఉంటుంది. మరొకటి ఆడం తర్వాత ఈవ్ని సృష్టించారని ఉంటుంది. ఇస్లాం పురాణాల్లో ఈడెన్ ఉద్యానవనం ఒక స్వర్గపు తలమని, మరి ఆడం ఈవ్ నిషేధించబడిన ఫలం తిన్నందువల్ల భూమి మీదకు పంపించారని ఉంటుంది. వారిద్దరిని 2 వేర్వేరు పర్వత శిఖరాలైన ఆడంని ఆల్ సఫాకు మరి ఈవ్ని ఆల్ మార్వాకు పంపించారు అని చెప్తారు. ఆడం 40 రోజులు ఏడుస్తూ పశ్చాత్తాప పడటం వల్ల భగవంతుడు తనకు ఒక నల్లటి రాయిని పంపించి హజ్ గురించి నేర్పించారు. ఇస్లాంలో అసలైన పాపం అనేది లేదని, ఎందుకంటే భగవంతుడు వారిద్దరిని క్షమించి మక్కా దగ్గర తిరిగి ఏకం చేశాడని చెప్తుంటారు. 5. సెయింట్ గ్రిగరీ ఐ సభలు పోప్ అధికారాన్ని సూచిస్తుంటాయి. అతను చాలా ప్రభావవంతమైన రచయిత. మరి ఆజ్ఞతో కూడిన వాక్యాలను రచించటం వల్ల ఇది బైబిల్ కన్నా ప్రభావవంతమైనదిగా నిరూపణ అయింది. ఈజిప్టుకు చెందిన మరొక పశ్చాత్తాపంతో ఉన్న వేశ్య అయిన సెయింట్ మేరీతో ఈవ్ గుర్తింపుని గందరగోళపరిచాడు. మధ్యయుగానికి చెందిన చిత్రకారులు మరి పితృస్వామ్య వేదాంతవేత్తలు మేరీ మ్యాగ్డలిన్ను కూడా పశ్చాత్తాపం కోరుకున్న పాపిగా చూపించారు. దానికి విరుద్ధంగా 4వ శతాబ్దానికి చెందిన వేదాంతవేత్త అయిన అగస్టిన్ మేరీ మ్యాగ్డలిన్కు క్రైస్తు యొక్క శిష్యులలోనే ముఖ్య శిష్యురాలిగా గౌరవాన్ని ఇచ్చాడు. కొన్ని క్రైస్తవ చర్చిలు తానే ఒక పవిత్రమైన యోగిగా గుర్తించారు. అయినప్పటికీ గత 1400 సంవత్సరాలుగా చాలా క్రైస్తవ మతస్థులు మాత్రం తనని ఒక పాపిగానే చూశారు. ఇప్పుడు మాత్రం తనని సిలువ వేసినప్పుడు, పూడ్చినప్పుడు, మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు చూపిన మొదటి వ్యక్తిగా చెప్పుకుంటారు. పోప్ పాల్ 6 1969లో దీనిని తిరస్కరించే వరకు కూడా చాలామంది రచయితలు మరి చిత్రకారులు 20వ శతాబ్దం చివరి వరకు కూడా తనను ఒక పశ్చాత్తాపం కోరుకున్న పాపిగానే చూపించారు. చరిత్రకు పూర్వ సమయంలో మానవాళి దేవతలను మన విశ్వాసానికి మూలమైన దేవతగా నమ్మేవారు. అబ్రహాం మతాలైన జుడాయిజం, క్రైస్తవ మతం మరి ఇస్లాంలో మాత్రమే భగవంతుణ్ణి పురుషునిగా చూపించారు. సుమారుగా 4000 సంవత్సరాల క్రితం కెనాన్ ప్రాంతంలో పురుషత్వంతో స్త్రీతత్వాన్ని మరి విశ్వానికి సృష్టికర్త అయిన దేవతను భగవంతునితోనూ భర్తీ చేశారు. చరిత్రలోని ఆధారాల ప్రకారం, పురాతత్వ శాస్త్రం ప్రకారం మరి పురాణాల ప్రకారం కూడా పాశ్చాత్య దేశాల్లో మరి అరబ్ దేశాలలో దేవతలకు పోటీగా పురుష భగవంతుడు ఉన్నాడు అన్నది వేగంగా వ్యాపించింది. భగవంతుడు ఒక్కడే అన్న అబ్రహాం మతాలలో కూడా ఎంతోమంది స్త్రీమూర్తులు ఐసిస్, గయా, ఆప్రోడైత్, అథెనా, హాథర్ మరి బిర్జిడ్ వంటి దేవతలు ఉన్నారు. అబ్రహ మతాలు కానీ హైందవ మతం మరి బౌద్ధ మతంలో కూడా స్త్రీలైన దేవతలు ఉన్నారు. ఉదాహరణకు హైందవ మతం 4 భాగాలుగా విభజించబడి ఉంది. అందులో కొంతమంది ఆదిశక్తి సమస్త విశ్వాన్ని సృష్టించిన సృష్టికర్తగా మరి అన్ని దివ్యత్వ జీవులకు తల్లిగా పేర్కొంటే, మరి కొంతమంది వివిధ రకాల దేవతలు దేవుళ్ళైన బ్రహ్మ, సరస్వతి, విష్ణు, లక్ష్మి, శివ పార్వతులుగా ఉన్నారని చెప్తారు. అదేవిధంగా థెరవాద బౌద్ధ మతంలోని అనుచరులు కూడా సంసారంలోనే నిర్వాణం లభిస్తుందని పేర్కొంటే, వజ్రయాన బౌద్ధ మతం అనుసరించే వాళ్ళు వివిధ రూపాలైన తార, ప్రజ్ఞ, పారమిత మరియు ఇతర స్త్రీమూర్తులపై ధ్యానం చేసి దివ్యజ్ఞాన ప్రకాశం పొందవచ్చని పేర్కొంటారు. ఏది ఏమైనప్పటికీ వజ్రయాన బౌద్ధ మతం అనేది నాస్తికత్వం కాదు. వజ్రయాన మార్గాన్ని అనుసరించే వారు భగవంతుడు స్త్రీ లేదా పురుషుడు అన్నవి మనస్సు నుంచి మాత్రమే వెలువడ్డాయని చెప్తుంటారు. 7. సిద్ధి అనేది ఒక సంస్కృత పదం. అది అతీత శక్తులను సూచిస్తుంది. 8. హస్తినాపురాన్ని పాలించే కురు వంశానికి చెందిన తన బంధువులైన పాండవులతో శ్రీకృష్ణుడు స్నేహం చేశాడు. 9. హిందూ పురాణాల ప్రకారం రాధ లక్ష్మీదేవి యొక్క అంశ. అదేవిధంగా కృష్ణుడు మహావిష్ణువు యొక్క 8వ అవతారం. కృష్ణుడు దేవకి మరియు వసుదేవునికి 8వ సంతానంగా జన్మించాడు. దేవకి సోదరుడైన కంసుడు మధుర సామ్రాజ్యానికి రాజు. తన తండ్రిని కారాగారంలో బంధించి కంసుడు రాజ్యాన్ని చేజెక్కించుకున్నాడు. దేవకి 8వ సంతానం వల్ల మరణం సంభవిస్తుందని ఆకాశవాణి చెప్పిన జోస్యం కారణంగా దేవకిని వసుదేవుడిని కారాగారంలో నిర్బంధించాడు. కృష్ణుడు కారాగారంలో జన్మించాడు. అక్కడ నుంచి బృందావనంలో ఉన్న తన పెంపుడు తల్లిదండ్రుల దగ్గరకు వసుదేవుడు కృష్ణుణ్ణి రహస్యంగా తీసుకువెళ్ళి వదిలేశాడు. బాలుడుగా ఉన్నప్పుడే కృష్ణుడు పాము తలపై నాట్యం చేశాడు. మరొకసారి దేవతలకు రాజైన ఇంద్రుడి అహాన్ని అణిచివేశాడు. కృష్ణుడు ఒక సంతోషకరమైన మరి దివ్యమైన బాలుడిగా పెరిగాడు. తన చిన్నతనం మొత్తం రాధ మరి ఇతర గోపికల యొక్క సాంగత్యంలో గడిపాడు. ఆ సమయంలో రాధను తాను చాలా అమితంగా ప్రేమించాడు. కృష్ణుడు వేణువు వాయించినప్పుడు గోపికలు అందరూ తాము చేసే పనులను వదిలి పారవస్యంతో అతనితో కలిసి నాట్యం చేస్తూ పాటలు పాడుతూ ఉండేవాళ్ళు. 10. రాధాకృష్ణుల మధ్య ఉన్న ప్రేమను మధ్యయుగంలో ఎంతోమంది ఋషులు తమ అంతర్దృష్టితో తెలుసుకుని భారతదేశంలో భక్తి మార్గాన్ని వివిధ ప్రదేశాల్లో విస్తరింపచేశారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే అదే సమయంలో బౌద్ధ మతంలోని భక్తి మార్గమైన వజ్రయాన మార్గం కూడా మంత్ర తంత్ర మండల పద్ధతులను అనుసరించటంతో విస్తరింపచేశారు. 11. పాండురాజు యొక్క ఇద్దరు భార్యలైన కుంతి మరి మాద్రి యొక్క సంతానమే పాండవ సోదరులు. పాండురాజు శాపంతో మరణించే వరకు హస్తినాపుర సింహాసనం పాండురాజుకి మరి అంధుడైన తన సోదరుడు ధృతరాష్ట్రునికి మధ్యలో మారుతూ వచ్చింది. ధృతరాష్ట్రుడు 100 కౌరవుల యొక్క తండ్రి. హస్తినాపుర సామ్రాజ్యాన్ని వారసత్వంగా చేజిక్కించుకోవడానికి పాండవులకు మరి కౌరవులకు మధ్య జరిగిన యుద్ధమే కురుక్షేత్ర యుద్ధం.
12. తర్వాత తరం వారసత్వంగా రాజ్యాన్ని పొందేటప్పుడు పాండవులకు మరి కౌరవులకు సింహాసనం యొక్క వారసత్వం లభించింది. ఆ సమయంలో కుటుంబంలో పెద్దలు కలుగజేసుకుని శాంతి ఒప్పందం ప్రకారం రాజ్యాన్ని రెండు భాగాలుగా విభజించారు. కొన్ని పరిస్థితుల కారణంగా దుర్యోధనుడు పాండవుల పైన అసూయ చెందాడు. యుధిష్ఠిరుని జూదానికి ఆహ్వానించి మోసపూరితంగా విజయం సాధించి పాండవులను బానిసలుగా చేసుకుని పాండవులను వివాహం చేసుకున్న పాంచాల రాజకుమారి అయిన ద్రౌపదిని కురుసభలో దుశ్శాసనుడు వివస్త్రను చేయాలని అనుకున్నాడు. ద్రౌపది కృష్ణుడికి గొప్ప భక్తురాలు. అందువల్ల తాను కృష్ణుణ్ణి వేడుకున్నప్పుడు కృష్ణుడు దుశ్శాసనుడికి లాగదీయడానికి అసాధ్యమయ్యేంత పెద్ద చీరను ఆ కష్ట సమయంలో ఆమెకు ప్రసాదించాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న ధృతరాష్ట్రుడు తన కుమారుని గురించి చింతించడం మొదలుపెట్టాడు. ద్రౌపదిని విడుదల చేసి వాళ్ళు పాండవుల దగ్గర నుంచి తీసుకున్న మొత్తం తిరిగి ఇచ్చేస్తానని చెప్పి మరింత తెలివిగా పాండవులను 18 సంవత్సరాల వరకు వనవాసం చేయమని చెప్పాడు. వనవాసం పూర్తయిన తర్వాత వారి రాజ్యాన్ని తిరిగి ఇవ్వటానికి నిరాకరించాడు. ఇదే పాండవులకు మరి కౌరవులకు మధ్య కురుక్షేత్ర యుద్ధానికి దారితీసింది. 13. పాండవ సోదరులందరూ కుంతి పొందిన వరం కారణంగా భగవంతుని ప్రసాదంగా జన్మించారు. ఆ మంత్రం యొక్క శక్తిని పరీక్షించాలని ఆసక్తితో సూర్య భగవానుడి ద్వారా కర్ణుని మొదటి బిడ్డగా పొందింది. వివాహం కాని స్త్రీ బిడ్డకు జన్మనివ్వటం వల్ల సమాజంలో తన గౌరవానికి భంగం కలుగుతుందన్న భయంతో ఆ బిడ్డను ఒక బుట్టలో పెట్టి నదిలో వదిలివేసింది. పాండవులు తన సోదరులే అన్న విషయం తన జీవితం చాలా గడిచే కర్ణుడికి తెలియదు. అప్పటి వరకు కర్ణుని దత్తత తీసుకున్న రథసారథి తన తండ్రి అనుకున్నాడు. 14. ఎంతోమంది పోటీదారుల మధ్యలో తన భర్తను ఎంచుకునే భారతదేశంలోని రాజవంశ సంప్రదాయమే స్వయంవరం. 15. ఒక రథసారథిగా పెరిగినందుకు కర్ణుడు తన యొక్క హక్కుల కోసం పోరాడాల్సి వచ్చింది. పాండవులకు మరి కౌరవులకు రాజగురువైన ద్రోణాచార్యుడు కర్ణుని తన శిష్యునిగా అంగీకరించడానికి ఇష్టపడలేదు. అదేవిధంగా ద్రౌపది కూడా కర్ణుణ్ణి తన స్వయంవరంలో పాల్గొనడానికి అడ్డుకుంది. ద్రౌపది యొక్క తిరస్కారానికి కర్ణుడు చాలా తీవ్రంగా బాధపడ్డాడు. 16. ద్రోణుడు నిర్వహించిన ధనుర్విద్య పోటీలో కర్ణుడు ఆహ్వానం లేకుండానే వచ్చాడు. పాండవులందరిలో గొప్ప ధనుర్ధారి అయిన అర్జునుణ్ణి ఓడించాడు. అతని నైపుణ్యం మరి ధైర్యాన్ని గుర్తించి దుర్యోధనుడు కర్ణుని స్నేహితునిగా చేసుకుని అంగరాజ్యానికి రాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. కర్ణుడు దుర్యోధనుడికి నమ్మకమైన స్నేహితునిగా అంగరాజ్య ప్రజలకు దయగల రాజుగా నిలిచాడు. పాండవులందరికన్నా కూడా నైపుణ్యతలో, ధైర్యంలో, దాతృత్వంలో కర్ణుడే ఉన్నతుడన్న విషయాన్ని కృష్ణుడు కూడా అంగీకరించాడు. 17. మహాభారతంలో కర్ణుణ్ణి ఎంతోమంది శపించారు. అందులో ఒక ముఖ్యమైన శాపం తన గురువైన పరశురాముడి వల్ల కలిగింది. తనకు అత్యవసరమైన సమయంలో బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించలేడని పరశురాముడు శాపాన్నిచ్చాడు. ఆత్మ ప్రణాళిక మార్గంలో కర్ణుడు భయంకరమైన ప్రత్యర్థుల్ని అదే విధమైన ఆయుధాలతో ఎదుర్కొంటాడని కూడా చెప్పాడు. తన రథం భూమిలో ఇరుక్కున్నప్పుడు కర్ణుడి శత్రువు తనను హతమారుస్తాడన్న మరొక శాపం కూడా ఉంది. ఈ సంభాషణ జరిగి ఎన్నో నెలల తర్వాత కర్ణుడి ఆత్మ ప్రణాళిక మార్గంలో ఇవన్నీ ఏ విధంగా ప్రత్యక్షమవుతాయి అన్న ప్రశ్నను మేము లక్ష్మీదేవిని అడిగాం. ఆమె ఈ క్రింది విధంగా సమాధానం ఇచ్చింది. కర్ణుడి నుంచి అర్జునుడిని కృష్ణుడు కాపాడగలిగినప్పుడు అదేవిధంగా అవసరమైనప్పుడు కర్ణుడిని తన శత్రువుల నుంచి కర్ణుడు ఎందుకు కాపాడడు? కర్ణుడు తన బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించలేని అసమర్థత వల్ల మరణిస్తాడని కాదు దాని అర్థం. తన పిల్లను కాపాడటంలో తన అసమర్థత వ్యక్తీకరణం అవుతున్నదని శాపం. ప్రతి ఒక్క శాపం బలమైన ఉద్దేశంతో ఉన్నత చక్రాల నుంచి వెలువడినందువల్ల అన్నీ కూడా ప్రత్యక్షీకరింపబడతాయి. అందరిలోకి కర్ణునికి ఎక్కువగా శాపాలు ఉన్నప్పటికీ 1% కూడా తన సొంత రక్తమైన అర్జునుడు తనను హతమారుస్తాడని ఎవ్వరూ శపించలేదంటారా? కానీ అటువంటి శాపం ఎవరు నోటి నుంచి వెలువడనే లేదు. ఎందుకు? ఎందుకంటే అర్జునుడు తనను హతమార్చాలన్నది తన ఆత్మ ప్రణాళిక మార్గంలో లేదు. కానీ ఇదే విధంగా చేదు అనుభవంతో మరి కర్ణుడు మోసం చేశాడు అన్న బాధతో దుర్యోధనుడు మరణించేవాడు. ఆ మరణ సమయంలో కూడా కర్ణుడిని క్షమించగలిగేవాడు కాదు. ఇది కర్ణుడికి ఒక కర్మను సృష్టించేది. పాండవులు యుద్ధాన్ని జయించిన తర్వాత కర్ణుడు సింహాసనాన్ని అధిష్ఠించి తన మిగతా జీవితం మరింత ధర్మంతో మరి దయతో రాజ్యాన్ని పాలించేవాడు. కర్ణుడు మరి కృష్ణుడు ఇద్దరి మధ్య లోతైన ఆత్మబంధం ఏర్పడి ఇద్దరు యుగాల మార్పిడి కోసం కష్టపడేవాళ్ళు. అదే సమయంలో అదే విధమైన మారణ హోమం ఉండేది. ఒక వేటగాడు వేసిన బాణం వల్ల కర్ణుడి రథం అదే భూమిలో కూరుకుపోయింది. ఆ వేటగాడు ముందు జన్మలో తన శత్రువైన దుర్యోధనుడు. ఇది కృష్ణుడు మరణాన్ని పోలి ఉండేది. కృష్ణుడికి మరి కర్ణుడికి ఒకే విధమైన ఆత్మ ప్రణాళిక మార్గాలు ఉన్నాయి. కృష్ణుడు ఒక రాజు, తర్వాత రథసారథిగా ఉన్నాడు. అదేవిధంగా కర్ణుడు కూడా ఒక రథసారథి పెంపకంలో పెరిగాడు, తర్వాత రాజు అయ్యాడు. ఇద్దరు కూడా తమ తల్లులు జన్మనిచ్చిన తర్వాత వదిలివేయబడ్డారు. ఇద్దరు కూడా తమ కర్మను తీర్చుకోవడానికి వేటగాని చేతిలో మరణించేవారు.
18. కర్ణుడి జీవితంలో అసలైన సంఘటనలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. కర్ణుడు దుర్యోధనుడికి నమ్మకమైన వ్యక్తిగా నిలిచాడు. కర్ణుడి నుంచి జ్ఞానాన్ని నేర్చుకోవడానికి బదులుగా యుద్ధానికి ముందు తమ తల్లి అయిన కుంతి నుంచి మరి తన రక్త సంబంధిత సోదరులైన పాండవులచే వదిలివేయబడ్డాడు. యుద్ధం 18 రోజులు జరిగింది. అందులో కర్ణుడు అర్జునుడిని తప్ప పాండవ సోదరులందరినీ ఓడించాడు. తాను తల్లి అయిన కుంతికి చేసిన ప్రమాణం కారణంగా వారిని చంపకుండా వదిలేశాడు. కృష్ణుని సహాయం లేకుండానే కర్ణుడు అర్జునుడిని ఓడించినా కానీ తన రథాన్ని భూమి నుంచి తీసుకునే సమయంలో అర్జునుడి చేత హతమార్చబడ్డాడు. 19. అంగుళీమాలుడు 999 999 మందిని చంపి 1000 వేళ్లతో కూడిన దండను వేసుకోవాలని తన ప్రతిజ్ఞను నెరవేర్చుకోవాలని ఆఖరికి దానికోసం చూస్తున్న ఒక హంతకుడు. 20. డైమండ్ సూత్ర, లోటస్ సూత్ర, హార్ట్ సూత్రను సంస్కృతంలో వజ్రఛేదిక, ప్రజ్ఞాపారమిత సూత్ర, సద్ధర్మ పుండరీక సూత్ర మరి ప్రజ్ఞాపారమిత అని అంటారు. 21. సంప్రదాయమైన జ్యోతిష శాస్త్రం మాదిరిగా కాకుండా నాడీ జోష్యం అనేది ఒకరి వేలి ముద్రల ఆధారంగా సరితూగే ఒక నాడీ పత్రం ద్వారా అంచనా వేసేది. వారి జీవితాలకు సంబంధించిన జరగబోయే అంశాలను అంచనాను అందిస్తుంది. వేల సంవత్సరాల క్రితం మహర్షులను వీటిని సంస్కృతంలో రచించారు. ఆ తర్వాత వాటిని తమిళంలో మరి ఇతర భారత భాషల్లోకి అనువదించారు అని చెప్తారు. 22. బుద్ధుని యొక్క పుష్ప కథలో మహాకశ్యపుడు గురించి లక్ష్మీదేవి చెప్తున్నారు. 23. చాలా వరకు ఉన్న మతాల్లో దివ్య స్త్రీతత్వం అనేది ఆధ్యాత్మిక మార్గాలకు అనుసంధానమయ్యి ఉంది. ఉదాహరణకు జుడాయిజంలో కబ్బాలా, క్రైస్తవ మతంలో ఒస్టినిజం, ఇస్లాంలో సూఫిజం మరి హైందవ మతంలో భక్తి మార్గం, బౌద్ధ మతంలో వజ్రయాన మార్గం, టావోయిజంలో గొప్ప మాత మరి పగన్ మతాల్లో దేవతల యొక్క మార్గాలుగా గౌరవింపబడి ఉంది. 24. సమానత్వపు సమీకరణ అయిన E = mc² లేదా x + 1 = 6 ప్రత్యేకమైన సమానత్వ సంబంధాన్ని సూచిస్తుంది. రామానుజం అనుకున్న ఎన్నో సమీకరణాలు మరి గుర్తింపుల కారణంగా తన సహకారి మరి గొప్ప గణిత శాస్త్రజ్ఞుడు అయిన గాడ్ఫ్రే హార్దిక్ రామానుజాన్ని ప్రత్యేకమైన మిగతా ప్రఖ్యాతిగాంచిన గణిత శాస్త్రజ్ఞులు అయిన యూలర్, గాస్, జాకోబీ, పైథాగరస్ మరి ఇతరులలో ఒకడిగా భావించాడు. 25. ఉజ్జయి శ్వాస అనేది పూర్వకాలంలో యోగులు అనుసరించే పద్ధతి. అది శరీరానికి లోతైన ప్రశాంతతను చేకూర్చే నిద్ర యొక్క అనుభూతిని ఇస్తుంది. ఒక సముద్రపు శబ్దంలాగా శ్వాస తీసుకునేటప్పుడు గొంతుని చిన్నగా కుంచించుకొని డయాఫ్రమ్ ఆధారంగా శ్వాసను క్రింది చక్రాలకు తీసుకువస్తారు. ఆ తర్వాత అనాహత చక్రానికి మరి ఛాతీ ప్రదేశానికి తీసుకువస్తారు. అక్కడ నుంచి నెమ్మదిగా మరి ఆ సముద్రపు శబ్దంతో వదులుతూ ఉండాలి. ఉచ్ఛ్వాస నిశ్వాసలు రెండు కూడా నోటిని మూసుకుని ఉండటంతో కేవలం ముక్కు ద్వారా మాత్రమే శ్వాసను తీసుకు.